హాయ్ అండి. చాలామందిని అడిగి అడిగి అలసిపోయానండి. ఎవరు కూడా రూపాయి వేయలేదు నాకు ఈ డాగ్స్ విషయంలో. ఇంకా ఎందుకంటే ఇది మా షాప్ దగ్గర చిన్నపిల్ల అన్నాను కదా, చిన్నపిల్లే మనం ఏ పేటంటే అలా ఉంటుంది కదా, కొంచెం తిట్టంగా తయారైంది, పొట్టిగా గుంపులా తయారైంది బొద్దిగాను. అయితే ఇది లవర్స్ కోసం మా పక్క, ఎందుకంటే మా వీధిలో లేవు డాగ్స్ మాత్రం లేవు. ఎక్కడో రెండు వీధులు దాటి వెళ్ళి ఒకరిని తీసుకొని వచ్చిందనమాట. తీసుకొని వస్తే వాడు ఇక్కడే ఉండిపోతున్నాడు మా షాప్ దగ్గర. ఇంకా లాభం లేదు, క్రాసింగ్ అయిపోయింది. ఇంకా ఇంకా లేట్ చేస్తే నాకే కదా నష్టం అని ఎవరో రూపాయి వేస్తారేమో అని చూశాను, కానీ ఎవరు వేయలేదు. ఎవరో ఫైవ్ హండ్రెడ్ మాత్రం వేసారు. Thank you so much అండి. అయితే అది నెక్స్ట్ వీడియోలో ఎవరు వేసారనేది మెన్షన్ చేస్తాను. ఇంకా లేట్ అయిపోతుంది. లేట్ అయ్యే కొద్దీ పొట్ట వచ్చేస్తుంది. పొట్ట వచ్చేస్తే మళ్ళీ అదొక పాపం అనమాట. పిల్లలు మళ్ళీ పెరిగిపోతే అదొక పాపం కదా అనేసి చేయించేసాను. దయచేసి ఇంకా మూడు డాగ్స్ ఉన్నాయండి నా పాలిట. ఇంకో ఒక్కటి మాత్రం అర్జెంట్ అనమాట, దానికి కూడా చేయించాలి. అది కూడా క్రాసింగ్ అయిపోయింది. ఎందుకంటే క్రాసింగ్ టైం కదా, ఎవరైనా ఉంటే క్రాసింగ్కి ఆపరేషన్స్కి మాత్రం హెల్ప్ చేస్తూ ఉండండి. ఫుడ్ గింజనమైన పెట్టు.